హాయ్ అండి, welcome back to our channel Sai Maata Naa Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. అయితే ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక మనకు సెప్టెంబరు ముప్పై రెండు వేల ఇరవై ఐదు మంగళవారంతో కలిసి అష్టమి వచ్చిందండి. అష్టమి రోజు కష్టం అనుకోకుండా రాత్రి పడుకోబోయే ముందు ఈ ఒక్క చిన్న పని చేసి పడుకోండి. వద్దన్న డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూనే వస్తుంది. ఆగమన్నా ఆగదు, ఆ ప్రవాహం అంతటితో ఆగదు. అది ఒక్కసారి మాత్రమే చెయ్యాలి, మళ్ళీ మళ్ళీ చేయకూడదని గుర్తుంచుకోండి. ఒక్కసారి చెయ్యగానే అంత డబ్బు ప్రవాహం మొదలవుతుందంటే ఆ రెమెడీ ఎంత శక్తివంతమైనదో, ఎంత పవర్ఫుల్ అయిందో, ఎంత మ్యాజిక్ చేస్తుందో మీరు ఊహించుకోవచ్చు. అయితే ఇక్కడ మనం ఎవరి కోసం చేస్తున్నాము అంటే చంద్రుడి కోసం చేస్తున్నాం. చంద్రుడు ప్రారబ్ధానికి దేవత ఆయన. ఆయన్ని ఇక్కడ ప్రసన్నం చేసుకుంటున్నాం. ఈ ఒక్క పరిహారం చేసుకున్నాం, ఈ ఒక్క రెమెడీ చేసుకున్నాము అంటే మన జీవితంలో ఉన్న ప్రారబ్ధ కర్మలు తొలగిపోతాయి, దరిద్రాలు తొలగిపోతాయి, కష్టాలు తొలగిపోతాయి, కన్నీళ్లు తొలగిపోతాయి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, అప్పుల బాధలు తొలగిపోతాయి. మనం పడుతున్న ప్రతి ఒక్క దరిద్రము, మనకు బాధ కలిగించే ప్రతి ఒక్క విషయము మన జీవితంలో నుంచి వెళ్ళిపోతాయి. ఆ తర్వాత అదృష్టాలు రావటం మొదలు పెడతాయి మనకు. ఇప్పుడు శరన్నవరాత్రులు నిజానికి ఎంతటి అద్భుతమైన రోజు ఈసారి వస్తున్న అష్టమి అని అంటే గనక చాలా చాలా శక్తివంతమైన రోజు అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే శరన్నవరాత్రులు దుర్గా అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజులు. అలాగే మనకు పౌర్ణమి, పంచమి, అష్టమి, మంగళవారం, అమావాస్య ఇవన్నీ కూడా ఎవరికి ఇష్టమైన తిథులు? మన శక్తివంతమైన వారాహి అమ్మకి ఇష్టమైన రోజులు. కోరిన కోరికల్ని క్షణాల్లో తీర్చేసేటువంటి వారాహి అమ్మకు సంబంధించిన రోజులు. మంగళవారంతో అష్టమి కలిసి వస్తుంది. ఎంత అద్భుతమైన రోజు అది. శరన్నవరాత్రులతో కలిసి వచ్చింది. చాలా అద్భుతమైన రోజు. అది కూడా మనం రాత్రుళ్ళు చేయబోతున్న పరిహారం కాబట్టి don't skip అండి. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా నిజానికి చాలా లాస్ అయిపోతారు మీరైతే, చెప్తాను. చాలా నష్టపోతారని కూడా చెప్పాలి. నిజంగా దురదృష్టవంతులని చెప్పాలి. ఒక రకంగా ఈ రోజుని వదులుకుంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి రోజు మీరు ఎంత తప్పించినా పరితపించినా మీకోసం రాదు. అదృష్టం అనేది మనకు ఒక్కసారే తలుపు తడుతుంది, మన కంట పడుతుంది. అప్పుడు అందుకున్నవాడే తెలివైనవాడు. ఆ క్షణం నిర్లక్ష్యంతో ఉన్నవాడు నిజంగా దురదృష్టవంతుడే. ఈ రోజును వదులుకుంటే మీ అంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరండి. ఇలాంటి కలయికతో ఇలాంటి రోజు, ఇలాంటి అద్భుతమైన రోజు మళ్ళీ మళ్ళీ వస్తుందా అంటే డౌటే. వచ్చినప్పుడు ఉపయోగించుకోవటమే, మన జీవితంలో ఉన్న కష్టాలను తొలగించేసుకోవటమే, మన జీవితంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులను తొలగించేసుకోవటమే, మన జీవితంలోకి డబ్బుల ప్రవాహాన్ని రప్పించుకోవటమే. మరి ఏం చెయ్యాలి? వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. విషయాన్ని అక్కడ దాచి ఉంచాను, మీకోసం రివీల్ చేస్తాను.
వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే హైప్ కూడా చేసి సపోర్ట్ అనేది అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలనైనా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ. ఇక ఈ శరన్నవరాత్రుల్లో ఈయన స్పెషల్గా కఠోర ఉపవాస దీక్షలో ఉంటారండి. పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోకుండా వాక్శుద్ధి వాక్శక్తిని పెంచుకోవటానికి ఆయన కఠోర ఉపవాసంలో ఉంటారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. అంటే మేము నేరుగా వెళ్ళలేమండి, పర్సనల్గా కలవలేమండి అంటే అవసరం లేదండి. ఒక్క ఫోన్ కాల్ చాలు, మీ ఎంత పెద్ద సమస్యనైనా ఛాలెంజింగ్గా తీసుకుని పూజల ద్వారా మీకు పరిష్కారాలు అందిస్తారు. ఈ శరన్నవరాత్రిలో ఆయన దీక్షలో ఉన్న సమయంలో కాల్ చేశారంటే మీ అదృష్టమే. కాల్ కలిసిందంటే అదృష్టమే. అక్కడ మాట్లాడేది గురువు గారు కాదు, సాక్షాత్తు అమ్మవారు గురువు గారు రూపంలో మాట్లాడతారు. మీ కష్టాలను వింటారు, తీర్చేస్తారు. ఎలాంటి సమస్య అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే డబ్బు కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరైతే ధనవంతులు కావాలని చూస్తున్నారో, ఎవరైతే గొప్ప వాళ్ళు కావాలని చూస్తున్నారో, ఎవరైతే రిచెస్ట్ పర్సన్స్ గా ఎదగాలని చూస్తున్నారో, ఎవరైతే డబ్బుని అట్రాక్ట్ చేయాలి అని అనుకుంటున్నారో, ఎవరైతే జీవితంలో ఉన్న అప్పులను తరిమేయాలి, దురదృష్టాన్ని తరిమేయాలి, దరిద్రాన్ని తరిమేయాలి, ప్రారబ్ధ కర్మలను తరిమేయాలి, అప్పుల బాధలను తరిమేయాలి, ఆర్థిక ఇబ్బందులను తరిమేయాలి, అనారోగ్య సమస్యలను తరిమేయాలి, మొండితనాన్ని తరిమేయాలి, చెడు వ్యసనాలని తరిమేయాలి, ప్రతి ఒక్కదాన్ని చెడును మీ జీవితంలో నుంచి తరిమి కొట్టాలి అని ఎవరైతే అనుకుంటున్నారో మొత్తం చెడునంతా తొలగించుకొని మా జీవితంలో కేవలం మంచి మాత్రమే ఉండాలి, ఆనందాలు, ఐశ్వర్యాలు, సంతోషాలు, ఆరోగ్యాలు, సిరి సంపదలు ఇవి మాత్రమే మాకు కావాలి అనుకునే వాళ్ళు మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా, ఈ రోజుని మర్చిపోకుండా గుర్తు పెట్టుకుని ఆ రోజుటికి మనకు మంగళవారం రోజు ముప్పైవ తారీఖు మంగళవారం రోజు రాబోతోంది. నేను నాలుగు రోజులు ముందే చెప్తున్నాను, మర్చిపోతారు కాబట్టి మీ మొబైల్లో అలారం సెట్ చేసుకుని మరి ఆ రోజు మీరు మొదలు పెట్టండి.
మీ జీవితం దశ దిశ మారిపోకపోతే నన్ను అడగండి. ఎంత అద్భుతంగా మీ జీవితం మారుతుందంటే మీరే ఆశ్చర్యపోతారు, ఆ విధంగా ఉంటుంది. మరి మీరేం చెయ్యాలి? మనకు ముప్పైవ తారీఖు మంగళవారం, ఆ రోజు రాత్రి చక్కగా స్నానం చేసుకోండి. స్నానం చేశాక స్నానం చేశాక తల స్నానం చేశాకనే అన్నం వండాలి. అన్నం వండుకోండి. అన్నం వండేశాక ఆ అన్నంకి పెరుగు కలపండి. కమ్మటి పెరుగు, తీయటి పెరుగు కలపాలి. మీరు నిన్నటిదో మొన్నటిదో ఫ్రిడ్జ్లో పెట్టాను తీశాను అలా చెయ్యకండి. ఫ్రెష్గా తెచ్చుకొని అప్పటికప్పుడు కలపండి. లేదంటే మీరు మార్నింగ్ పాలు కాచి వాటిని తోడేశారు అంటే, తోడు పెట్టారు అంటే సాయంత్రానికి అది పెరుగు అవుతుంది, తోడుకుంటుంది. ఆ పెరుగుని యూస్ చేసుకుంటే రెండు మూడు రోజులది అది పాచిపోయింది, మురిగిపోయింది ఇట్లా అది పెట్టకండి. అలా సిద్ధం చేసుకున్న స్నానం చేసి వేడిగా వండుకున్న అన్నం కొద్దిగా చల్లారబెట్టండి. ఈ పెరుగు ఏదైతే ఉందో పెరుగు అన్నంలో కలపండి. ఈ అన్నం ఎంత ఉండాలి ఈ పెరుగన్నం అంటే, మీరు చిన్నగా చిన్న బౌల్, జామున్ కప్పు ఇలా కాదు. ఇది ఎవరైతే ఈ పరిహారం చేయబోతున్నారో రాత్రికి ఇంకా వాళ్లకు అదే ప్రసాదంగా తింటారు. ఇక వేరే ఏ ఆహార పదార్థాలు తినకూడదని గుర్తుంచుకోండి. కాబట్టి ఈ పరిహారం ఎవరు చేస్తారో వాళ్ళు ఎంత తినగలుగుతారో అంత ఈ పెరుగన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి చంద్రుడికి. కాబట్టి అది చూసుకొని క్వాంటిటీ చూసుకొని అన్నం కలుపుకోండి. పెరుగన్నం కలిపాక మీకు కుదిరితే వీలుంటే ఆరు బయట కానీ, టెర్రస్ మీద కానీ, డాబా మీద కానీ వెన్నెల కిరణాలు పడేటట్టు ఈ పెరుగన్నాన్ని చంద్రుడికి నైవేద్యంగా పెట్టాలి. మాకు అలా కుదరదు అంటే మీకు కిటికీలో నుండి కనపడితే కిటికీ నేరుగా చంద్రుడు కనపడేటట్టుగా, చంద్రుడి కిరణాలు ఇటు పడేటట్టుగా ఈ పెరుగన్నాన్ని అక్కడ పెట్టండి. ఫస్ట్ కొద్దిగా నీళ్లు చల్లేసి కింద అక్కడ శుద్ధి చేసి ఆ తర్వాత ఈ పెరుగన్నాన్ని చంద్రుడికి నివేదనగా సమర్పించి దీపం వెలిగించాలి. నేతి దీపం వెలిగించాలి. అగరవత్తులు వెల్ తిప్పేసి ఇంకా పక్కకు పెట్టేసుకోండి. ఇక్కడ మీకు కుదిరితే మీ దగ్గర ఉంటే వెండివి వాడటానికి ప్రయత్నించండి. అన్నం కలుపుతున్న పాత్ర కానీ, ఒక ప్లేటు పళ్ళెం కానీ, ఆ దీపం వెలిగించే ప్రమిద కానీ వెండివి ఉంటే ప్రయత్నించండి. చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే మనకు తెల్లని వస్తువులు చంద్రుడికి సంకేతంగా చెప్తాం, బియ్యం కానీ వెండి కానీ ఇలా. కాబట్టి ఉంటే ప్రయత్నించండి. లేదంటే మీరు ఏ ఇంకా ఏం వాడతారో అందులోనే మీరు పెట్టేసుకోండి. అలా ఈ పెరుగన్నాన్ని చంద్రుడికి నైవేద్యంగా నివేదించాక ఒక పది నిమిషాలు వదిలేసేయండి. వదిలేసి ఎవరైతే ఈ ఒక్క పరిహారం చేశారో వాళ్ళే దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి, తినాలి. ఇంకా వేరే ఏ పదార్థాలు తినకండి. నాన్ వెజ్ తినకండి, పీరియడ్స్లో ఉంటే చెయ్యకండి. ఇలా ఎన్ని రోజులు చేయాలి? అష్టమి నాడు మొదలుపెట్టి పౌర్ణమికి ముగించాలి. మనకు పౌర్ణమి ఎప్పుడు వచ్చింది? పదవ నెల అంటే సెప్టెంబర్ అక్టోబరు ఏడవ తారీఖు మంగళవారంతో కలిసి మనకు పౌర్ణమి వచ్చింది. అద్భుతమైన కలయిక అస్సలు. అందుకే చెప్పాను, ఇలాంటి కలయిక మళ్ళీ మళ్ళీ రాదు. మంగళవారం అష్టంతో మొదలు పెడితే మంగళవారం పౌర్ణమితో ముగిస్తున్నారు. వారాహి అమ్మవారికి ఎంతో ఇష్టమైన తిథులు ఇవి, రోజులు కూడా ఇవి. అమ్మవారి అనుగ్రహం కూడా పుష్కలంగా ఉంటుంది మీ మీద. కాబట్టి చెప్పాను, వదులుకోకండి. మీరు ఈ ముప్పైవ తారీఖు మంగళవారం అష్టమి ఈ రోజు రాత్రి మొదలుపెట్టి ఆ రోజు నుంచి ప్రతిరోజు కూడా పౌర్ణమి రాత్రి వరకు ఈ ఒక్క పరిహారం చేయాలని గుర్తుంచుకోండి. అర్థమైందా మీకు? అక్టోబరు ఏడవ తారీఖు మంగళవారంతో పౌర్ణమి, ఆ రోజుకి ఇంకా మీరు ఆ రోజుకి లాస్ట్ చేసేయచ్చు. తొమ్మిది రోజులు ఇలా కంటిన్యూస్గా మీరు చెయ్యాల్సిందే. అయితే ఇక్కడ ఈ తొమ్మిది రోజులు ఉంది కదా, మేము ఈ పౌర్ణమికి చేశాం కదా, అష్టమికి మొదలుపెట్టి పౌర్ణానికి ముగించేశాం కదా, మళ్ళీ మళ్ళీ చేస్తామా అంటే లేదు, ఒక్కసారి మాత్రమే చెయ్యాలి. మీకు ఇంకా చెయ్యాలి అని అనిపిస్తే ఇప్పుడు మీరు చేశారు, రేపటి రోజున మీ వారినో లేదా మీ పిల్లల దగ్గర ఇలా మనుషులు మారండి, మారి చేసుకోండి. చేసిన వాళ్ళే మళ్ళీ చేయకూడదు. ఇలా చేసి చంద్రుణ్ణి ఇక్కడ సంతృప్తిని చేస్తున్నారు, చంద్రుణ్ణి శాంతపరుస్తున్నారు, ప్రారబ్ధ కర్మలు తొలగించమని వేడుకుంటున్నారు. మీరు ఇలా చేస్తే చంద్రుడు సంతృప్తుడైపోతాడు. ఇలా ఈ చంద్రుడికి పెరుగన్నం నైవేద్యం పెట్టినప్పుడు కూడా చంద్రశేఖరాయ నమః చంద్రశేఖరాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసారి మీరు జపించండి చంద్రుడిని చూస్తూ. ఇలా చేయటం వల్ల ఏమవుతుంది, మీ ప్రారబ్ధ కర్మలు, మీ దరిద్రము, మీ కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. డబ్బు ఎక్కడి నుంచో ఒక వైపు నుంచి రావటం మొదలు పెడుతుంది, ఒక వరదలా రావటం మొదలు పెడుతుంది. డబ్బు ప్రవాహానికి మీకు దారులు తెరుచుకుంటాయి. అంటే మీరు డబ్బు సంపాదించడానికి ఇక్కడ అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి, మార్గాలు కనిపిస్తాయి అని అర్థం. ఒక్క దారిలో మీరు ఇప్పుడు మీరు వ్యాపారం చేస్తున్నారు, ఉద్యోగం చేస్తున్నారు, ఈవేళ మీరు డబ్బు సంపాదిస్తున్నారు. ఇలా కాకుండా ఇంకా సైడ్ బిజినెస్ కూడా, పార్ట్ టైం బిజినెస్ ఇట్లా ఏవైనా చేయటానికి కూడా విపరీతమైన అవకాశాలు అనేవి కల్పిస్తాడు చంద్రుడు. డబ్బు విపరీతంగా వస్తుంది. ప్రతి కష్టము, ప్రతి బాధ, ప్రతి కన్నీళ్లు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు అన్నీ తీరిపోతాయి. పిల్లలు మాట వినకుండా ఉంటే కూడా మీరు ఏం చేస్తారంటే ఇదే పెరుగన్నాన్ని పెట్టేసి ఆ పెరుగన్నం తీసుకొచ్చి పిల్లల దగ్గర తినిపించండి. వాళ్ళు మొండితనం వదిలిపెట్టేస్తారు, చెప్పిన మాట వింటారు, చదువుకుంటారు, చెడు దారులు ఉన్నా ఆ దారులు మానేస్తారు, మీతో ప్రేమగా ఉంటారు, బుద్ధిమంతుడుగా మారిపోతారు. పిల్లలకు కూడా ట్రై చెయ్యండి మీరు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా యూస్ చేసుకోండి. అష్టమి నాడు కష్టం అనుకోకుండా చిన్న పని చేసి రాత్రిపూట మీరు పడుకున్నారు అంటే మీ జీవితం ఉదయం నుంచి మారటం మీ కళ్ళారా మీరే చూస్తారు. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రానికి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా, బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.